వారు విశ్వాసము ద్వారా
వారు విశ్వాసము ద్వారా
రాజ్యములను జయించిరి,
రాజ్యములను జయించిరి,
నీతి కార్యములను జరిగించిరి,
నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి,
వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్నిబలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి,
బలహీనులుగా ఉండి బలపరచబడిరి,
యుద్ధములో పరాక్రమశాలులైరి,
యుద్ధములో పరాక్రమశాలులైరి,
అన్యుల సేనలను పారదోలిరి,
అన్యుల సేనలను పారదోలిరి, స్త్రీలు మృతులైన తమ వారిని
స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వల్ల మరల పొందిరి.
పునరుద్ధానం వలన మరలా పొందిరి.
కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి
కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి
విడుదల పొందనొల్లక
విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి.
యాతన పెట్టబడిరి. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి,
మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి,
రంపములతో కోయబడిరి,
రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములు వేసుకుని దరిద్రులయుండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి.
శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులయ్యుండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టివారికి ఈ లోకము యోగ్యమైనది కాదు.
అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. మనం చదివిన ఈ వచనాల్లో ఎన్నో అంశాలు, ఇవన్నీ కూడా by faith and through faith, విశ్వాసము వలన విశ్వాసము ద్వారా. రాళ్లతో కొట్టబడినప్పటికీ కూడా వాళ్ళు ఎలా ఉన్నారండి? విశ్వాసముతో ఉన్నారు. సింహపు బోనులో వేసినప్పటికీ కూడా వాళ్ళు దానియేలు గారు ఎలా ఉన్నారండి? విశ్వాసముతో. దానియేలు గారిని సింహపు బోనులో వేసినప్పుడు దానియేలు గారికి ఉన్నటువంటి విశ్వాసమును చూచి దేవాది దేవుడు ఏం చేశారండి? సింహముల నోళ్లను మోయించెను. ఇన్ని అంశాలు మనం చదివాం కదండి. ఇవన్నీ కూడా బై ఫెయిత్, విశ్వాసము ద్వారా. మనకు అర్థమయ్యే అంశం ఏంటంటే, మన జీవితాల్లో ఏ సందర్భముకైనా, ఏ పరిస్థితికైనా, ఏ విషయానికైనా కావాల్సింది ఏంటండి? విశ్వాసము.
అంటే మన మాట విశ్వాసంతో రావాలి, మన చూపు విశ్వాసంతో ఉండాలి, మన క్రియలు విశ్వాసముతో ఉండాలి. అందుకని బిలీవర్స్ని, క్రిస్టియన్స్ని ఏమంటారంటే విశ్వాసులు అంటారు. ఏమంటారండి? విశ్వాసులు. అపోస్తలుడైన పౌలు గారు అయితే చాలా సందర్భాల్లో విశ్వాస సంబంధులైన మీరు, ఏమన్నారండి? విశ్వాస సంబంధులైన మీరు అంటే అర్థం ఏంటంటే మనమందరం కూడా విశ్వాసం వలన నడుచుకునేవాళ్ళం. అందుకని అపోస్తలుడైన పౌలు ఏం రాస్తాడంటే వెలిచూపు వలన కాక విశ్వాసం వలన నడుచుకొనుచున్నాము. వెలిచూపు కాదు, విశ్వాసం వలన. అందుకనే కొండను చూచి నువ్వు ఆ సముద్రంలో పడంటే వెంటనే వెళ్ళి సముద్రంలో పడిపోతుంది. అలాంటి అద్భుత కార్యాలు మన జీవితాల్లో చేయాలని దేవుడు కోరుతున్నారు. కావాల్సింది ఏంటంటే విశ్వాసము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యము.